ప్రపంచ పొగాకు వ్యతిరేక దినోత్సవం గుంటూరులో ఘనంగా నిర్వహించారు. ఇందులో భాగంగా జిల్లా వైద్య ఆరోగ్య శాఖ ఆధ్వర్యంలో ప్రదర్శన చేపట్టారు. డిఎంహెచ్ఓ డాక్టర్ విజయలక్ష్మి ముఖ్య అతిథిగా హాజరై ర్యాలీని ప్రారంభించారు. పొగాకు ఉత్పత్తుల వాడటం ద్వారా క్యాన్సర్ లాంటి ప్రాణాంతకమైన వ్యాధులు వస్తాయని చెప్పారు. ప్రస్తుతం సిగరెట్లతో పాటు పొగాకు నమిలి తినేవారి సంఖ్య పెరుగుతోందని తెలిపారు. ఇలాంటి పరిణామాలు మరింత ప్రమాదకరంగా అనారోగ్య పరిస్థితులు వస్తాయని అన్నారు. పొగాకు ఉత్పత్తులకు ప్రజలు దూరంగా ఉండి ఆరోగ్యంగా ఉండాలని సూచించారు. అదేవిధంగా పొగాకు ఉత్పత్తుల వల్ల కలిగే నష్టాల గురించి విస్తృతంగా అవగాహన కార్యక్రమాలు చేపడతామని సిబార్ డెంటల్ కళాశాల ప్రతినిధి శ్రీనివాసరావు తెలిపారు.
బహిర్గతం చేద్దాం. ఓకేనా? బహిర్గతం చేద్దాం, బహిర్గతం చేద్దాం. పరిశ్రమల మోసపూరిత వ్యూహాలను బహిర్గతం చేద్దాం. ఓకే, బహిర్గతం చేద్దాం, బహిర్గతం చేద్దాం. మోసపూరిత వ్యూహాలను బహిర్గతం. ఓకే, పొగాకు ఉత్పత్తుల ఆకర్షణ ఛేదిద్దాం. పొగాకు తాగవద్దు, క్యాన్సర్ బారిన, క్యాన్సర్ వ్యాధికి గురి కావద్దు. సిగరెట్ పొగ, సిగరెట్ పొగ, పొగాకును ఏ రూపంలో తీసుకున్నా ప్రమాదకర జబ్బులు వస్తాయి. పొగాకును ఏ రూపంలో తీసుకున్నా, పొగాకును ఏ రూపంలో తీసుకున్నా, పొగాకును ఏ
May 31 ప్రపంచ పొగాకు వ్యతిరేక దినోత్సవం, వరల్డ్ నో టొబాకో డేని మనము జరుపుకుంటున్నాము. సో ఇందులో భాగంగా మనము ర్యాలీ తర్వాత మీటింగ్స్, పబ్లిక్లో ఈ నో టొబాకో డే గురించి అవేర్నెస్ క్రియేట్ చేయడానికి మీటింగ్స్ అవి పెడుతున్నాము. సో ఇందులో భాగంగా మనకు వచ్చిన ఏ థీము పొగాకు మరియు నికోటిన్ ఉత్పత్తులను తయారు చేసే పరిశ్రమల గురించి అవగాహన కల్పించటం. సో మనకి ఎక్కువగా ఇందులో యూత్ అండ్ టీనేజ్ వాళ్ళు ఎక్కువగా దీన్ని ఉపయోగిస్తున్నారు. మనకి చూసుకుంటే క్యాన్సర్ కేసెస్ ఎక్కువగా మనకి 2000 కేసెస్ ప్రతి సంవత్సరం కూడా మనకి జీజీహెచ్లు నమోదవుతున్నాయి. అందులో 1400 వరకు మోస్ట్లీ మనకి ఓరల్ క్యాన్సరే ఎక్కువగా వస్తుంది. సో ఈ మనకి ఈ ఎన్సిడిలో భాగంగా కూడాను మనం క్యాన్సర్ స్క్రీనింగ్ చేస్తుంటే ఎక్కువగా మనకి ఓరల్ క్యాన్సర్ ఎక్కువగా వస్తుంది. ఇప్పుడు అందరూ కూడా ఎక్కువగా ఈ సిగరెట్ ఇవి కాకుండా ఈ పొగాకు నములుతున్నారు. సో దీనివల్ల డ్యామేజ్ చాలా ఎక్కువగా ఉంటుంది. డైరెక్ట్ గా మ్యూకోజాకి, అంటే నోటిలోని మ్యూకోజాకి అవి.
మేము సిబార్ దంత వైద్య కళాశాల ప్రజా దంత వైద్య విభాగం నుంచి వచ్చాము. సో ఈ సంవత్సరం నినాదం ఏంటంటే నో టొబాకో డేకి, ప్రపంచ పొగాకు వ్యతిరేక దినోత్సవానికి ఈ పరిశ్రమలు ఏం చేస్తున్నాయి అంటే ఉత్పత్తులని రకరకాల రూపంలో బయట పెడుతున్నాయి. ఇప్పుడు మీరు బయటకు వెళ్ళి విమల్ అడగండి, విమల్ పలుకులలో కేసరి అని ఒక యాడ్ వస్తుంది కదా, దాంతో పాటు ఒక గుట్కా ప్యాకెట్ కూడా చిన్నది ఒకటి అందిస్తున్నారు అనమాట. రెండు కలుపుకొని మిక్స్ చేసుకొని తింటున్నారని మా స్టూడెంట్స్ ఈ మధ్య సర్వే చేసి వచ్చారు అంగడి షాపుల్లో కూడా. అలాగే రైతులతో కూడా మాట్లాడాము. ఉత్పత్తులు అంటే పొగాకు వేయడానికి కారణాలు ఏంటి అని అంటే కొన్ని ఏరియాస్ లో వాటర్ తక్కువ ఉండటం వల్ల కూడా ఈ పంట అయితే నీరు అంత అవసరం లేదు కాబట్టి ఈ పొగాకు ఉత్పత్తిని చేస్తున్నారు అనమాట. సో మా ఈ సంవత్సరం నినాదం ఏంటంటే ఈ పొగాకు ఉత్పత్తులు ఫ్యాన్సీగా తయారవుతున్నారు, సినిమాల్లో చూపిస్తున్నారు. మీరు జర్నలిజంలో ఉన్న వాళ్ళు మీరు ప్రశ్నించాలి. అది కూడా సినిమాలు ఏంటంటే వాటిని మనము అరికట్టాలి, బ్యాన్ చేయాలి అసలు. అది ఇంటరాక్ట్ అంటే దాన్ని ఒక ఫ్యాన్సీగా తీసుకుంటున్నారు. ఇప్పుడు పొగ తాగట్లేదు, అందరు నవ్వులుతున్నారు. సో నవలటం అనేది ఇంకా మరింత ఎక్కువసేపు నోట్లో ఉంటది, దాంతో నోటి క్యాన్సర్ వచ్చేస్తుంది. అండ్ కొంతమంది పక్కన ఉన్న వాళ్ళు ఏంటంటే నేను 30 ఏళ్ళ నుంచి తాగుతున్నాను నాకేం రాలేదు అని చెప్తున్నారు. దాంతో ఇంకా మోటివేట్ అవుతున్నారు. 30 ఏళ్ళ నుంచి తాగుతున్న జీవన విధానం మారిపోతుంది, జీవన
నేను దీని మీద సర్వే చేయగా తెలిసింది ఏంటంటే బయట దొరికే కిరాణా షాపులు, టీ స్టాల్స్ లోనే ఎక్కువగా ఈ పొగాకు దొరుకుతుందని తెలిసింది. వీళ్ళు ఎక్కువగా ఈ పొగాకు తాగే వాళ్ళకంటే కూడా తినే వాళ్ళు ఎక్కువ అయిపోయారు. క్రమంగా తాగే వాళ్ళకంటే ఈ తినే వాళ్ళు ఎక్కువ అయిపోయారు. ఎందుకంటే ఈ డ్రైవర్స్, డైలీ వేజెస్, సిమెంట్ పనిచేసే వాళ్ళు కూడా ఎక్కువ దీన్ని తినడం జరుగుతుంది. స్టూడెంట్స్ కూడా ఎక్కువగా తీసుకోవడం తెలుస్తుంది. ఎందుకంటే వాళ్ళకి తెలిసి తెలియక కూడా కొంతమంది తీసుకుంటున్నారు. కొంతమంది వాళ్ళ తిరిగే ఏరియా, ఆ సర్కిల్ని బట్టి కూడా తీసుకోవడం అనేది జరుగుతుందని నా సర్వేలో తెలియడం జరిగింది. ఇంకా పొగాకు పంట సాగు చేసే వాళ్ళు కూడా ఎక్కువగా నీరు తక్కువ, ఈ పంటకి లబ్ధి ఎక్కువ వస్తుందని వాళ్ళ తెలియక సాగు చేస్తున్నారు. దానివల్ల వాళ్ళకి చాలా మందికి మేము మాట్లాడడం అయితే జరిగింది. మా హెచ్ఓడి సార్ ఒక సపోర్ట్తో మాట్లాడడం జరిగింది. వాళ్ళు చాలా మంది కూడా పంట కూడా వేయడం.